అనుదినం దేవునితో.
Praise the Lord. అనుదినం దేవునితోనే కార్యక్రమం చూస్తున్న మీ అందరికీ మన ప్రభు అయిన రక్షకుడైన యేసుక్రీస్తు ఘనమైన నామంలో వందనాలు. ఉదయకాలం దేవుని వాక్యం చూసుకుందాం. రోమీయులకు రాసిన పత్రిక 8వ అధ్యాయము 22వ వచనం. సృష్టి యావత్తు ఇది వరకు ఏకగ్రీవముగా మూలుగుచు ప్రసవ వేదన పడుచున్నదని ఎరుగుదుము. ఇక్కడ పౌలు గారు చెప్తున్నారు, సృష్టి మూలుగుచు ప్రసవ వేదన పడుతుంది అని. సృష్టి ఎందుకు మూలుగుతుంది ప్రసవ వేదనతో అంటే, పాపము యొక్క దుష్ట ప్రభావము మానవుల మీద మాత్రమే కాకుండా ప్రకృతి మీద కూడా ఉంది. దేవుడు ఆదాముతో ఆదికాండము 3వ అధ్యాయము 18వ వచనంలో, అది ముండ్ల తుప్పలను గచ్చ పొదలను నీకు మొలిపించును అని ఆదాముతో అంటున్నాడు. భూమి ఫలములిచ్చే చెట్లను మొలిపించునుగాక అని దేవుడు భూమిని సృష్టించినాడు. అది మానవునికి ఉపయోగకరంగా ఉండాలి అనేది దేవుని యొక్క ఉద్దేశం. అయితే భూమి గచ్చ పొదలను ముండ్ల తుప్పలను మానవునికి మొలిపిస్తుంది. ఎందుకు అంటే పాపం యొక్క దుష్ట ప్రభావము సృష్టి మీద కూడా ఉంది. ఆదాము హవ్వలు దేవుడిచ్చినటువంటి ఆజ్ఞను అతిక్రమించి పాపము చేసినందువలన అవిధేయత అనేటువంటి పాపము వారి ఇంట్లో ప్రవేశించింది. మనిషి హృదయము అన్నిటికంటే మోసకరమైనది, విషపూరితమైనటువంటి తలంపులను ఉత్పన్నం చేసి మనిషికి హానికరమైన తలంపులను కలుగుజేసి తాను ఏమై ఉన్నాడు, ఏమి ఆలోచిస్తున్నాడు, ఎలా వెళ్తున్నాడు, ఎలాగ నాశనం అయిపోతున్నాడు అనేటువంటి సంగతులను గ్రహించుకోకుండా చేసి మనిషిని నాశనం చేస్తూ ఉంది. తన తలంపులు, తన దుష్టకరమైనటువంటి ఆలోచనలు అతనిని కష్టాల్లోకి నెట్టివేస్తున్నాయి అనేటువంటి సంగతిని మనిషి గ్రహించనీయకుండా చేస్తుంది. ఆ హృదయము మనిషికి తీర్చలేని కష్టాలను కొని తెచ్చేదిగా తయారైపోయింది. పాపానికి విస్తరించే స్వభావం ఉంది. ఆ పాపపు ప్రభావం వలన సృష్టి యావత్తు మనిషికి తిరగబడిపోయింది. స్నేహంగా మెలగాల్సినటువంటి జంతువులు మనిషికి హాని చేసేవిగా మారిపోయినాయి. అకాల వర్షాలు, తుఫానులు, పంటలు సరిగా పండకపోవడం, ప్రకృతి వైపరీత్యాలు, ఏమీ క్షేమం లేదు. ఎందుకు అంటే దేవుడు సృష్టిని క్రమముగా చేశాడు, అది మంచిది అని చూసినాడు. అయితే అపవాది దేవుడు చేసినటువంటి క్రమాన్ని, దేవుడు చేసినటువంటి మంచిది అన్నటువంటి వాటిని చెడగొట్టి క్రమాన్ని పాడు చేసి దేవుని దుఃఖపెట్టాలి అని చూస్తున్నాడు. చెడిపోయిన తప్పిపోయినటువంటి ఆ క్రమమును మరలా తిరిగి పునరుద్ధీకరించడానికి యేసుక్రీస్తు ప్రభువారు రక్షకునిగా ఈ లోకానికి వచ్చినాడు. ఆయన ఇచ్చే సమాధానాన్ని, ఆయన ఇచ్చేటువంటి దీవెనలను, చెడిపోయిన దాన్ని బాగు చేసేటువంటి విధానాన్ని దుష్టశక్తులు అడ్డుకుంటున్నాయి. మనిషి దేవుడిచ్చే మేలును పొందుకోకుండా ఈ లోకంలో అపాయకరమైనటువంటి చీకటి శక్తులు మనుషులను నాశనం చేస్తున్నాయి. కాబట్టి అపవాది క్రియలను లయపరచడానికి దేవుని కుమారుడు ఈ లోకానికి ప్రత్యక్షమైనాడు. ఆయన భీకర తుఫానుల చేత, అలల చేత రేగుతున్నటువంటి సముద్రాన్ని గద్దించినాడు. సృష్టిని తన అధికారంతో నిమ్మళపరుస్తున్నాడు. ఆయన తన అధికారాన్ని సముద్రంపై చూపించినాడు. ఆయన నిమ్మలించుము అని సృష్టిని ఆజ్ఞాపించగానే గాలి, సముద్రం వెంటనే ఆయనకు లోబడిపోయినాయి. ఉప్పొంగుచున్న సముద్రాన్ని మాత్రమే కాదు, ఈరోజు కలవరంతో నిండిన నీ హృదయాన్ని, దిక్కుతోచని స్థితిలో ఉన్నటువంటి నీ జీవితాన్ని, బాధలో నెమ్మది లేని స్థితిలో ఉన్నటువంటి నీ బ్రతుకును నెమ్మదితో సమాధానంతో నింపుటకు ఆయన సమర్థుడు. ఆందోళనతో దిగులుతో ఉన్నటువంటి హృదయాన్ని ఆయన తన సమాధానంతో నింపగలడు. ఆయన యందు విశ్వాసం ఉంచిన వారు మాత్రమే రక్షకుని యొక్క మానవాతీతమైనటువంటి దైవిక శక్తిని గ్రహించగలరు. ఆయన యందు విశ్వాసం ఉంచిన వారు మాత్రమే రక్షకుని యొక్క మానవాతీతమైన దైవిక శక్తిని, దైవిక ప్రభావాన్ని గ్రహించగలరు. అట్టి కృప ప్రభు మీకు దయచేయునుగాక. కళ్ళు మూసుకోండి, ప్రార్థన చేస్తాను. పరిశుద్ధుడైన మా ప్రియ పరలోకపు తండ్రి, పాపం యొక్క ప్రభావము ప్రకృతిపై పడి అది మనిషికి హానికరంగా, నిరుపయోగంగా మారిపోయింది. మా పాపాల వల్ల నీ ప్రణాళికను పాడు చేసే వారిముగా ఉన్నాం. దయతో మమ్మల్ని క్షమించండి నాయన. తల్లిదండ్రుల పాపము కయీను హేబేలు జీవితాలను అతలాకుతలం చేసింది. సాతాను కుతంత్రాలను ఎరిగి నీ మార్గముల యందు జాగ్రత్తగా నడుచుకున్నటువంటి కృప ప్రతి బిడ్డకు మీరు దయచేయండి. ఆదాము హవ్వల పాపము ఇంట్లో సమాధానం లేకుండా చేసింది. సాతానుకు పిల్లలపై పట్టు దొరికేలా చేసింది. సాతానుకు బిడ్డలపై పట్టు దొరికింది అంటే తప్పు తల్లిదండ్రులదే అని గ్రహించి తమ జీవితములను సరిదిద్దుకున్నటకు సహాయం చేయండి. ప్రకృతి తిరగబడుతుంది అంటే అది మనిషి యొక్క పాపమే. దైవ భయము లేని స్థితి, తప్పిపోయిన క్రమాన్ని సరిచేయడానికే మీరు వచ్చారు. మీ యందు విశ్వాసముంచి మీ కంచెలో భద్రపరచబడుటకు, మీ చిత్తానుసారంగా జీవించుటకు ప్రతి బిడ్డకు సహాయం చేయమని, చీకటి శక్తులతో చుట్టబడి ఉన్న ఈ లోకంలో మీ ప్రియ బిడ్డలందరి చుట్టూ మీ కంచె వేసి వారి పనులను దీవించమని నజరేయుడైన యేసు నామంలో అడిగి వేడుకుంటున్నాను తండ్రి, ఆమెన్. ఈ వాక్యం విన్న ప్రియమైన దేవుని బిడ్డలారా, దయచేసి దేవుని వాక్యం అనేకులు విని రక్షణ పొందే విధంగా, మేలు పొందే విధంగా, సాతాను కట్ల నుంచి విడిపించబడే విధంగా దేవుని వాక్యాన్ని షేర్ చేయండి. ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ప్రార్థన అవసరాలను కామెంట్ సెక్షన్లో తెలియజేసినట్లయితే మీ కొరకు తప్పకుండా ప్రార్థన చేస్తాం. ఈ వాక్యం విన్న మీలో ఇంకా రక్షించబడని వారు ఎవరైనా ఉన్నట్లయితే దయచేసి క్రీస్తు ప్రభువారికి మీ హృదయాన్ని ఇవ్వండి. ఆయన పరిశుద్ధ రక్తంలో కడుగుబడితేనే ఒక పాపికి రక్షణ దొరుకుతుంది, నిరీక్షణ దొరుకుతుంది, పాప క్షమాపణ దొరుకుతుంది. గొర్రెలు పోవు ద్వారం ఆయనే. పరలోక రాజ్యానికి మార్గము ద్వారము ఆయనే ఉన్నాడు. కాబట్టి ఆయన ఇచ్చే ఉచితమైన రక్షణను స్వీకరించండి. ప్రభు మీ ఆత్మను రక్షించునుగాక. God bless you.